ఓం మహాగణాధిపతృ నమ శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి జ్యోతిషా వాస్తుమరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్ నిసరదే వాణీజనుకన్యావాహవత్ అరుణా కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్ప అనిమాది బిరావృతామ్మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే నాది పలానా రాశి లేదా పలానా లగ్నము అంటూ ఉంటారు అంటే నేను ఇప్పుడు చెప్పబోయేది లగ్నం నుంచే చూసుకోండి లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు అలాంటి వారికి చతుర్థాధిపతి అంటారంటే నాలుగవ స్థానాధిపతి జ్యోతిష్ శాస్త్రవీత్యా ఆ నాలుగవ స్థానాధిపతి కనుక మీ జన్మజాతకంలో ఏదైనా ఒక గ్రహంతో కలిసి ఉంది అప్పుడు మీరు ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవడం ద్వారా బాగుంటుంది అలా కాకుండా కలవకూడనటువంటి గ్రహంతో కలుస్తాయి కొన్ని కొన్ని అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే నీరు నిప్పు కలవదు కదా అలాగే ఏ తత్వం దేంతో కలిస్తే ఎటువంటి ఎనర్జీ ఫామ్ అవుతుందో అది ఎక్స్పాండ్ అవుతుందా లేకపోతే తగ్గిపోతుందా అనేటువంటిది ఒక లెక్క ఉంటుంది ఆ రకంగా మీ యొక్క లగ్నరీత్యా చతుర్థాధిపతి ఎలా ఉంటే మీరు ప్రాపర్టీ తీసుకునే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒకటి రెండవది మీ జాత చక్రంలో ఉండే చతుర్థాధిపతి ఉన్న కాంబినేషన్స్ బట్టి ఇంట్లో ఏ దిశలో మెయిన్గా మీరు జాగ్రత్త తీసుకోవాలి అనేటువంటిది ప్లస్ జనరల్గా కూడా ఏమిటి అనేటువంటి విషయం మనం ఇప్పుడు మనం తెలుసుకుందాం మీన లగ్నము మీనరాశి మీన లగ్నం తెలిస్తే లగ్నం చూసుకోండి లేనట్లయితే రాశి నుంచి చూసుకోవచ్చు మీకు చతుర్థ స్థానాధిపతి అంటే మీకు గృహాన్ని వాహనాన్ని సుఖాన్ని ఇచ్చేటువంటి గ్రహం బుధుడవుతాడు ఇది జనరల్గా తీసుకునేటువంటి అంశం అలా కాకుండా మీ పర్సనల్ చాట్లో బుధుడు ఇంకో గ్రహానికి అందించినప్పుడు ఆ గ్రహం కూడా దాని యొక్క పాత్ర పోషిస్తుంది అయితే ఇక్కడ మనం చెప్పుకునే అంశం ఏమిటంటే మీ జన్మజాతకంలో గనక బుధ గ్రహం గనక పాడైనట్లయితే పాడవడం అంటే పాపగ్రహాలతో కలవడం పాప కత్తెరిలో ఉండడం నీచ స్థానంలో ఉండడం లేదా కుజుడితోనో కేతుతోనో కలిసి ఉండడం జరిగితే అది పాడవడం కింద వస్తుంది అలా అయినప్పుడు మీరు పర్టికులర్గా ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు డాక్యుమెంట్స్ ప్రత్యేకంగా చెక్ చేసుకోవాలి ఎందుకంటే డాక్యుమెంట్స్ కారకుడు బుధులు ఫేక్ డాక్యుమెంట్స్ వాళ్ళు మీరు ఇబ్బంది పడతారు ఇది పాడైనప్పుడు మాత్రమే బాగున్నప్పుడు నేను చెప్పట్లేదు బాగున్నప్పుడు అంటే గురు ఏదైనా శుభగ్రహంతో కలవడం కానీ ఎగ్జాల్టెడ్ పొజిషన్లో ఉండడం కానీ జరుగుతుంది బుధులు అలాంటప్పుడు మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు చక్కగా కలిసి వస్తుంది కూడా ప్రాపర్టీస్ వల్ల అయితే ఇలా ఎప్పుడైనా పాడైంది బుధగ్రహం పాడైంది పర్టికులర్గా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు బుధవారం రోజు మీరు కొనుగోలు చేయకండి ఒకటి రెండవది బుధ హోరంలో కూడా పొయ్యి సంతకం పెట్టి తీసుకోకండి మూడవది మీకు అస్సలు పనికిరాదు అన్నప్పుడు మీ పేరు మీద అసలు తీసుకోకుండా మీ ఇంట్లో వాళ్ళ పేరు మీద జీవిత భాగస్వాము పిల్లలు అట్లా ఇంట్లో వాళ్ళ పేర్ల మీద తీసుకోవచ్చు అయితే ఇక్కడ ఈ బుధగ్రహం కనుక మీ జన్మజాతకంలో పాడయ్యి ఉత్తరంలో కూడా దోషం ఏర్పడింది మీరు తీసుకున్న ప్రాపర్టీలో అప్పుడు ఇంకా ఎక్కువ ప్రభావం ఉంటుంది అంటే ఏమిటి గ్రహపరంగా దోషం ఉంది గృహపరంగా కూడా దోషం యాడాన్ అయింది అనుకోండి మరిది డబల్ అవుతుంది దాని దోషం అంటే దాన్ని ఏం చేయాలి అసలు ఏం ఏం దోషం ఉంటుంది ఉత్తరం వైపు అంటే ఉత్తరం చాలామందికి ఏమవుతుందంటే తెలియక ఈ మధ్యకాలంలో డబుల్ బెడ్రూమ్ త్రిపుల్ బెడ్రూమ్ ఫోర్ బెడ్రూమ్ కల్చర్లో ఉత్తరంలో కూడా బాత్రూమ్స్ పెడుతున్నారు అది చాలా పెద్ద దోషం ఎందుకంటే ఉత్తరానికి అధిపతి కుబేరుడు మనం కుబేరుడు దగ్గర ఉండేటువంటి స్థానం ఏదైతే ఉత్తర భాగం ఉంటుందో అక్కడికి వెళ్ళి మలమూత్ర విసర్జనలు చేస్తున్నాం అంటే ఏమిటి కుబేరుడు ధనానికి కారకుడు ధనాన్నిచ్చే స్థానాన్ని మనం ఈ పని చేస్తున్నాం దీన్ని బట్టి ఏమిటి దోషం ఏర్పడుతుంటుంది అంతే కదండి సింపుల్ ఇప్పుడు మనం తాగే పాలు ఉన్నాయి పాలల్లో కొంచెం ఏదో వేసాం మట్టేసాం అనుకోండి అందులో ఏమైపోయింది ఆ పాలు పాడైపోయాయి కదా అలాగే ఇక్కడ ఈ దోషం ఏర్పడుతూ ఉంటుంది అలాంటప్పుడు ఉత్తరంలో అసలు బాత్రూమ్స్ లేకుండా జాగ్రత్త పడండి దక్షిణ నైరుతి కానీ పళమర వాయుల్లో కానీ బాత్రూమ్స్ పెట్టుకోవచ్చు లేదండి మేము కొనుక్కున్నాము అది కుదరట్లేదు ఉన్నది ఒకటే బాత్రూమ్ అంటే దానికి రెమెడీ కూడా చేసుకోవచ్చు బట్ వీలైనంత మటుకు మార్చుకోవడమే మంచిది అదొకటి ఎందుకంటే ఇక్కడ ఇది ముఖ్యంగా ఉత్తరంలో కనుక ఎవరికైనా బాత్రూమ్స్ ఉంటే ప్రధానంగా అది చూపించే ప్రభావం దేని మీద ఉంటుంది అంటే డైరెక్ట్గా ఫైనాన్స్ మీదే ఉంటుంది అంటే వచ్చి ఎన్ని డబ్బులు వచ్చినా మిగలకపోవడం డబ్బులన్నీ ఖర్చు అవుతూ ఉండడం వ్యాపారాల్లో ఇబ్బంది రావడం బంధువర్గంలో ఇబ్బంది రావడం బుధుడు బంధువర్గాలకు కారకుడు మీరు ఒక మాట అనకూడని మాట ఒక మాట అనడం ద్వారా ఆ మాట ద్వారా నష్టం జరగడం ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అదేవిధంగా మీ కింద వర్క్ చేసేవాళ్ళు లేకపోతే మీ రిలేషన్స్లోనే మీకు బ్యాడ్ నేమ్ రావడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ఉత్తరంలో బాత్రూమ్ ఉన్నప్పుడు కాబట్టి మరి దీనికి ఏమిటండి ఇప్పుడు బాత్రూమ్ ఉంది చిన్న రెమెడీ చేసుకున్నాం మరి ఇంట్లో ఎటువంటి పరిహారాలు పాటించాలి అంటే బుధుడు ఎప్పుడు యాక్టివ్గా ఉంటాడు అంటే విష్ణు సహస్రనామాలు ఎవరైతే చేస్తారో వారికి బుధగ్రహం నుంచి వచ్చే దోషం తగ్గి యాక్టివ్గా అంటే పాజిటివ్గా జరుగుతుంది ఆ బుధగ్రహం అంటే పాజిటివ్గా ఎప్పుడైతే మారుతుందో మీకు బుధుడు ద్వారా వచ్చేటువంటి నెగిటివ్ ఫలితాలు పూర్తిగా తగ్గిపోతాయి విష్ణు లలితా సహస్రనామాలు ఎక్కువగా చదవడము పెసలు బుధవారం నాడు గ్రీన్ కలర్ వస్త్రంలో పెట్టి దానంగా ఇవ్వడము గోవుకి మనం గోంగూర అంటూ ఉంటారు అది తినిపించండి ఆ కూరలో గోంగూర తినిపిస్తే ఐరన్ శాతం గోవు పెరుగుతుంది గోవు గోవులో సకల దేవతలు ఉంటారంటారు అలా మీరు చేసినట్లయితే ఖచ్చితంగా మీకు బాగుంటుంది చాలామందికి గృహము అనగానే ప్రతిసారి తూర్పు మంచిది లేదా ఉత్తరం మంచిది దక్షిణం పడమర మంచిది కాదు అనుకుంటున్నారు అది పూర్తిగా తప్పు వాస్తు శాస్త్రంలో ఎక్కడా కూడా సంస్కృత గ్రంథమైనటువంటి విశ్వకర్మ ప్రకాశక అనేటువంటి గ్రంథంలో ఎక్కడా కూడా ఈ దిశలు మాత్రమే మంచివి ఈ దిశలు మంచివి కాదు అనేటువంటిది లేదు ఇది ముందుగా గుర్తుపెట్టుకోండి పాయింట్ నెంబర్ వన్ అన్ని దిశలు మంచివే మీకు ఏ దిశ పనికి వస్తుంది అది వర్గుశాస్త్రము అంటారు అంటే మీ పేరులో ఉన్న మొదట అక్షరాన్ని ఆ దిశకున్నటువంటి ఆ నుంచి అమ్మహా వరకు ఉండే ఆ వర్గు కావర్గు చావర్గా అని ఉంటుంది ఈ వర్గుని క్యాల్కులేషన్ చేసి ఒకటి మూడు ఆరు ఏడు చూసుకోవాలి రెండు మీడియంగా ఉంటుంది ఇది ముందుగా గుర్తుపెట్టుకోండి ఇక రెండవ విషయం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే వర్గుతో పాటు మీరు ముఖ్యంగా చూసుకోవాల్సింది ఇప్పుడు నేను చెప్పాను మీకు ఏది ఈ ఈ దోషం ఉంటే ఈది ఈ డైరెక్షన్ చూసుకోవాలని ఆ రకంగా అది ఏదైనా ఉంటే ఇప్పుడు ఉదాహరణకి శుక్రకేతువులు కలిసి ఉన్నారు ఎవరు జన్మజాత అంటే కిచెన్ కనుక చిన్నగా ఉందనుకోండి ఇంకా దాని ప్రభావం పెరుగుతూ ఉంటుంది వాళ్ళకి కొంచెం అంటే దాన్ని మనం ఆ ప్రభావాన్ని వాస్తు ద్వారా తగ్గించుకుంటున్నాం రైట్ అలా ఒకటి రెండు కదా ఒకవేళ కొంతమందికి శన్నరాహు కాంబినేషన్ ఉంది వెస్ట్ ఎక్కువ ఉన్నదా ఇంట్లోకి వెళ్తే ఇంకా ప్రభావం పెరుగుతూ ఉంటుంది సర్వసాధారణంగా వాళ్ళకి తెలియకుండా అట్లాంటి కర్మల్లోకి వెళ్తూ ఉంటారు ఆ రకంగా ఇంకోటి ఏంటంటే ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి వాస్తు గురించి మీకు పూర్తిగా అవగాహన లేదు చూపించుకునే స్థితి కూడా లేదు అలాగే జాత చక్రం కూడా తెలియదు అప్పుడు ఏం చేయాలి సింపుల్ ఒకటే గుర్తుపెట్టుకోండి ఉదయం నిద్రలేచిన వెంటనే గణపతిని స్కందుడిని తలుచుకొని ఒక్క పది నిమిషాలు ధ్యానం చేసి మీరు నిద్రపోయే ముందు నమశివాయ అనేటువంటి మంత్రాన్ని నమశివాయ అనేటువంటి పంచాక్షర మంత్రాన్ని చేయండి ఇంట్లో మీకు ఎంత వాస్తు జాత చక్రంలో ఎంత దోషం ఉన్నా కూడా ఇది మిమ్మల్ని ఎంతో కొంత కాపాడుతూ ఉంటుంది నిత్యము కనుక చేయగలిగితే ఏదో ఒకరోజు చేశానండి ఒకరోజు చేయగానే నాకు ఎటువంటి మార్పు రాలేదు అనకండి నిత్యము చేయండి మీరే చూస్తారు మార్పు అనేటువంటిది అలాగే లలితా సహస్రనామాలు వినడం చదవడం ఉదయం సాయంత్రం చేయండి అంటే ఎటువంటి దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి దీనివల్ల విష్ణు సహస్రనామాలు కూడా చేసుకోవచ్చు ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు గమనించవలసినటువంటిది ఇప్పుడు ఇంట్లో ఏమైనా చేంజెస్ చేస్తున్నారు కలర్స్ వేస్తున్నారు కలర్స్ ఈజ్ ఆల్సో మోస్ట్ ఇంపార్టెంట్ వాస్తుకి కాబట్టి ఎటు పడితే అటు ఏ రంగు పడితే ఆ రంగు వేయడం ముఖ్యంగా ఉత్తరం వైపు వైట్ కలర్ ఉండేలాగే చూసుకోండి ఎందుకంటే అక్కడ వైట్ కలర్ కనుక లేదు అంటే ఫైనాన్షియల్ మీద ఎక్కువ దెబ్బ పడుతుంది మన జీవితాలన్నీ కూడా ఫైనాన్స్తో ముడిపడి ఉంటాయి ఏదైనా ఒడిదుడుకులు వచ్చేటప్పుడు ఫైనాన్స్ సంబంధం ఉంటుంది ఎందుకంటే ఉత్తరం కేవలం ఫైనాన్స్ ఒకటే కాదు ఉత్తరం ఫైనాన్స్ అయితే ఉత్తర ఈశాన్యం అనేటువంటిది మనకి ఆరోగ్యం ఎవరైనా ఏమంటారు ఆరోగ్యం బాగుంటే చాలండి ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు అందుకని ఉత్తరం గోడ మొత్తం వైట్ ఉండాలి అలాగే ఈశాన్య భాగం ఉత్తర ఈశాన్యం వైపు తర్వాత వచ్చే ఈశాన్యం ఆలోచన ఇటువైపు చూసుకుంటే ఉత్తర వాయుము వాయుం వైపు కనుక చూసుకుంటే ఇదంతా వైటే ఉండాలి వాయుం నుంచి ఈశాన్యం వరకు మొత్తం వైటే ఉండాలి గుర్తుపెట్టుకోండి ఈ వాయుం కూడా ఆరోగ్యాన్ని చెప్తుంది మనస్థితిని చెప్తుంది ఉత్తర వాయుం అనేటువంటిది భార్యాభర్తల మధ్యన ఉండేటువంటి కలయికని కూడా చెప్తుంది కాబట్టి ఇవి మెయిన్గా డిస్టర్బ్ అవ్వకూడదు కాబట్టి ఇక్కడ వైట్ కలర్ ఉండేలా చూసుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే వాస్తుపరంగా కానీ జాతక పరంగా కానీ మీకు ఎన్ని పూజలు చేస్తున్నా అవ్వట్లేదు అంటే దాని అర్థం ఏమిటి అంటే మీకు దేవతా అనుగ్రహం సరిపోయింది అక్కడ ఎన్ని పూజలు చేస్తున్నా మీకు పనులు ముందు కాలట్లేదు అంటే ఇంకా కావాల్సింది అంటే పితృదేవతా అనుగ్రహం కావాలని మీరు అర్థం చేసుకోవాలి అంటే ఎక్కడో తాతలకు త ముత్తాతల లేకపోతే తండ్రి గారు గదించినట్లయితే వారికి అందాల్సినటువంటి సరిగా అందట్లేదు అప్పుడు మీరు ఏం చేయండి అంటే అమావాస్య నాడు మీరు స్వయంపాకము అంటారు ఆ స్వయంపాకం ఇస్తూ ఉండండి అంటే అమావాస్య అమావాస్యకి బియ్యము రెండు రకాల కూరగాయలు రెండు రకాల పప్పులు ఉల్లిపాయ మన ఉల్లిపాయలు కాదు సారీ మిరపకాయలు ఉప్పు ఇటువంటి ఉల్లిపాయలు దానం ఇవ్వకూడదని గుర్తుపెట్టుకోండి ఇవ్వాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇప్పుడు నేను చెప్పినటువంటివి ఏవైతే ఉన్నాయో ఈ వాస్తుపరంగా చెప్పినటువంటిది ఏదైతే ఉందో ఇందులో మీకు గనక మీ జన్మజాతకంలో అద్భుతమైనటువంటి ధనయోగ దశ నడుస్తుంది ఇది పెద్ద ఇబ్బంది ఇవ్వదు గుర్తుపెట్టుకోండి నీచభంగ రాజయోగం విపరీత రాజ్యయోగ దశలు నడుస్తున్నాయి ఏమీ ఇబ్బంది ఉండదు అంటే అలాగా ఆల్రెడీ ఆ వ్యక్తికి లక్ష వస్తుంది అనుకోండి ప్రతీ నెల ఒక పదివేలు ఇరవై వేలు ఎక్స్ట్రా ఖర్చు అనేటువంటి పెద్ద బడ్డన్ కాదు అలాగే మీకు పెద్ద యోగం మీ జన్మజాతకంలో ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న దోషాలు మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టవు నేను మీకు ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది ఏదో ఇదేదో దీనివల్ల ఇబ్బంది వస్తుంది అనేటువంటి భయపడకండి మీ జాత చక్రంలో పెద్ద యోగం ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న విషయాలు ఇబ్బంది పెట్టవు సో ఇవి తెలుసుకొని మీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారు కోరుకుంటూ శ్రీమాత్రే